Ball.
Hi friends, welcome to Trends adda Vlogs. Friends చూడండి, ప్రస్తుతానికైతే మా జాలి ఇలా ఉంది. మొత్తం అయితే ఎక్కడ పడితే అక్కడ కట్ట తిరిగినాయి.
ఫ్రెండ్స్, మా క్రికెట్ నెట్ అయితే మొత్తం ఇరిగిపోయింది. చాలా రోజులు అవుతుంది క్రికెట్ ఆడక. నెట్ అయితే మొత్తం డ్యామేజ్ అయిపోయింది గాల్పుకు. ఇగో నాలుగు సైడ్ల విరిగిపోయాయి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు క్రికెట్ ఆడండి అని. సో దానికోసమే దీన్ని మళ్ళీ madify అయితే చేస్తున్నాం. ఇంతకు ముందు మనకు ఈ రెండు పిల్లర్ల మధ్యలో ఉండే, ఇప్పుడు దీన్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నాం. ఆ సైడు రెండు పిల్లర్లకు కూడా జాలి ఆర్డర్ ఇచ్చాము. ఈ పిల్లర్ దగ్గర, ఈ పిల్లర్ దగ్గర, ఆ పిల్లర్ దగ్గర కట్టెలు కావాలి కాబట్టి కట్టెలు అయితే ఈరోజు తెప్పించాము. అట్లాస్ట్ ఉన్న జాలి ఆనే ఉంటుంది, పైన ఉన్న జాలి ఆనే ఉంటుంది. ఇట్లాస్ట్కున్న జాలి ఇట్లాస్ట్కి వస్తుంది. ఈ మీదికి ఒక జాలి అయితే ఆర్డర్ ఇచ్చినాం, అది కూడా వస్తుంది. ఫ్రెండ్స్, కావాల్సిన కట్టెలు అయితే వచ్చినాయి. ఒక మీది జాలికి ఆర్డర్ ఇచ్చిన ఆల్మోస్ట్ రేపు వస్తుంది. సో రేపైతే మేము ఈ వర్క్ స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ అయితే అంతా రిమూవ్ చేసేసి ఏ ఏ కట్టెలు అవసరం ఉన్నాయో ఏమైనా తక్కువ తెచ్చుకొని వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం. సో వీడియో అయిపోవారు చూడండి. ఈ బంగ్లా మీద గ్రౌండ్ అయితే ఖచ్చితంగా నీట్గా తయారు చేస్తాం. కట్టెలు అయితే తెప్పించినాం. ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే జేవైర్ తోటి కట్టినాం. సో ఈసారి అలా కాకుండా ఇలా ఈ క్లాంప్ సాయంతో ఈ కట్టెలకు గోడకు డైరెక్ట్ డ్రిల్ వేస్తాం అన్నట్టు. సో స్టాండర్డ్ ఎక్కువ ఉంటుందని. సక్సెస్ఫుల్లీ ఒక కట్టే అయితే నిలబెట్టినాం. ఇగో ఇంకొక కట్టే.
మన వెంకటేష్ అయితే ప్రయోగం చేస్తా అని చెప్పి అయితే డ్రిల్ చేస్తుండు, చూద్దాం. ఆ, మెల్లగా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే హోల్ వేసినాం. ఇగో ఇలాంటి ప్లాస్టిక్ లాంప్ అయితే పెట్టినాం. సో స్క్రూ టైట్ ఉండడానికి. ప్రస్తుతానికి నాలుగో గుంజ అయితే కంప్లీట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక కొత్త సైడ్ అయితే నాలుగు కట్టెలు అయితే ఫిట్ చేసినాం. నెక్స్ట్ వచ్చేసరికి ఈ జాలి మెసిలేయకుండా లోపల కట్టెలు ఫిట్ చేయాలి. ఒకవేళ అలా కుదరకపోతే జాలి మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే రెడీ చేస్తాం. ఫ్రెండ్స్, ఇక జాలి అయితే తీసేసినాం. తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఫిట్ చేద్దామని ఇక గుంజలన్నీ ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ జాలి కడతాం. సో వీడియో అయిపోయారు చూడండి ఏ విధంగా చేస్తామనేది. ఫ్రెండ్స్, మొత్తం జాలి అయితే తీసేసినాం. ఏ సైడ్ ఆ సైడ్ కట్టినాం, మళ్ళీ మిస్టేక్ కాకుండా. సో ఇక మళ్ళీ మొత్తం కట్టెలు ఫిట్ చేసిన తర్వాత ఫ్రెష్గా అయితే కడతాం. సో సాయంత్రం అయితే ఇప్పుడు ఆరు అయితే అవుతుంది. అటు అని చీకటి అయింది. ఇక డ్రిల్ వేసే పని అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇవైతే కడుతున్నాం. గుంజలు అయితే కట్టడం అయింది. ఇప్పుడైతే నెట్ అయితే కడుతున్నాం. ఆ సైడ్ అయితే జాలి అయితే శాంపుల్గా సెట్ చేసినాం. ఇప్పుడు ఇటు సెట్ చేస్తాం. తర్వాత టాపులు రెండు.
ఫ్రెండ్స్ ఫస్ట్ దానికైతే రెండు జాలీలు చుట్టూ అయితే కట్టినాం. టైం ఎక్కువ అవుతుంది, ఇక మిగిలింది రేపు కానీ ఎల్లుండి కానీ అయితే కడతాం. నెక్స్ట్ డే ఫ్రెండ్స్ చూడండి మా వర్క్ అయితే ఏడదాకా కంప్లీట్ అయిందో. సో చుట్టూ జాలి అయితే మొన్న నైట్ కట్టినాం. ఫ్రెండ్స్ మనకు పార్సల్ అయితే వచ్చింది. సో ఇప్పుడు ఈ కింద ఏదైతే నెట్ ఉందో సేమ్ సైజ్ అన్నట్టు. ఇప్పుడు ఇవి రెండు మనం టాప్ కట్టి ఆ టాప్ నుండి ఇటు కిందికి తీస్తాం అన్నట్టు. ఫ్రెండ్స్ ఫస్ట్ దానికైతే ఈ ఈ రెండు జాలీల్ని జాయింట్ చేస్తున్నాం. మధ్యలో సపోర్ట్ ఉండదు కాబట్టి కొంచెం జేవేర్ వెళ్తాం అన్నట్టు. అయితే ఒక చిన్న మిస్టేక్ అయింది. అది ఏంటంటే మేము మొన్న కొత్తగా ఆర్డర్ ఇచ్చిన జాలి ఫస్ట్ ఆర్డర్ ఇచ్చినాం, అదే ఇచ్చినాం. బట్ ఈసారి అది సైజ్ తక్కువ వచ్చింది. ఇప్పుడు ఇది మళ్ళీ రిటర్న్ పెట్టి వేరే ఆర్డర్ చేయాలంటే బాగా టైం తీసుకుంటుంది. సో మేము మళ్ళీ ఇంకా వేరే అంతమంది ఏదైతే సరిపోదో దాని మందం అయితే ఎక్స్ట్రా ఆర్డర్ ఇస్తాం మళ్ళీ. ఇక మా వాళ్ళు అయితే బాగా కష్టపడి వెళ్తుర్రు, ఎందుకంటే మీద జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ డివైడ్ అయ్యి బాల్ బయటకు పోతుందని. సో ఇగో ఈ జేవైర్ తోటి మంచిగా హోల్స్ లేకుండా నీట్గా అల్లుతుర్రు. సో మాకు తగ్గట్టు వెదర్ అయితే మంచిగా సపోర్ట్ చేస్తుంది. ఈ ఎండ అయితే అస్సలు లేదు. ఫైనల్లీ పెద్ద ఆపరేషన్ చేసి ఈడిదాకా అయితే సెట్ చేసినాం.
కుట్లేసినాం
ఇప్పుడు ఇది అక్కడ మీద కట్టేసిన తర్వాత మళ్ళీ సైడ్లకు కట్టాలన్నట్టు.
కుట్లేసినాం
ఫ్రెండ్స్ మొన్న మా తమ్ముడు ఉండే, ఈరోజు వీలు కాలేదు, ఇక మేమే కడుతున్నాం. సో మొన్న మంచి ఈజీ అనిపించింది మాకు మా తమ్ముడు కట్టినాక. ఇప్పుడు మాకు కట్టంగా తెలుస్తుంది మాకు కష్టమైంది అనేది.
మా తమ్ముడు లేకుండా వాడు.
అవునా మీదకి ఎక్కితే ఊగుతుంది ఇట్లా. ఇప్పుడు సంతోషం ఎక్కించిన, ఇక కొంచెం బక్క ఉన్నాడు కదా ఆపడతాడని. మంచి కట్టు మంచి కట్టు. ఇక మీద అయితే జాలి సెట్ చేసినాం.
మడతున్నా మధ్య మధ్య.
ఇక సొంత మామ అయితే నైలాన్ దారంతో మళ్ళా ఇట్లా జాయింట్ అల్తుండే. ఇది ఎక్కడ అంటే ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి ఇక ఇక్కడ అన్నట్టు. సో అక్కడ మళ్ళీ గ్యాప్ రాకుండా బాల్ బయటకు పోకుండా నీట్గా అల్తుండు. లాస్ట్ టైం అట్లా అల్లలేము, బాల్ ఊకే బయటకైంది. ఒకసారి వర్షం వచ్చేది పోయింది. ఇక మా వర్క్ అయితే ఇంకా నడుస్తుంది. ఈరోజు కంప్లీట్ అయితే అనుకుంటున్నాం, చూడాలి మరి. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇగో ఈ యొక్క సైడు ఇట్లా ఈ గ్యాప్ జాయింట్ చేస్తే అయిపోతుంది. అండ్ మనకు ఒకటి ఈ ఇంత మందంలో అయితే మనకు తక్కువ వచ్చింది జాలి. ఇంత మందం గ్రీన్ మ్యాట్ అన్నా వేరేది వచ్చే వరకు అయితే కట్టాలి. చూడండి మంచిగా నీట్గా చేసినాం ఈసారి అయితే వర్క్. అగో సేట్ చూడండి మొత్తం చేసి అలసిపోయిండు. నీడకు చాలు చేస్తే ఫుల్ ఎండ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. వర్షం పడ్డది పోయింది.
అరే నీ పని నీ పని అయ్యానికి వస్తుందిరా నాకు ఈ ఎండకు.
సేటు ఇంతకుముందు దుబాయ్ పోయిండు రెండు వేల ఏడులో, అది ఆదికత్తుందట.
దుబాయ్లో ఇదే ఎండ, సేపు ఇదే కష్టం.
అయిపోయింది, ఒక గంట కష్టపడితే నెట్ కంప్లీట్గా.
చల్ల ఉంది మా నీడకైతే ఇక్కడ.
మొత్తానికి అయితే ఇవాళ కంప్లీట్ చేసాక ఇడిచిపెట్టట్లేము. దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఇది ఒక్కటి జాయింట్ చేస్తే ఇక జాయింట్లు అయితే ఏముండయి. మొత్తం మీద అయితే ఇద్దరు కడుతుర్రు ఇక టకటక పని అయిపోవాలని.
ఆగిందంత ఒకటి
ఫైనల్లీ ఇక ఇక ఇది ఒకటి అల్లితే అయిపోయినట్టే.
తీరా యుద్ధానికి సిద్ధమై ఉన్నది అన్నట్టు అయిపోద్ది.
ఇంకుంది పని బాగా. ఫ్రెండ్స్ పొద్దుగల్లా పదకొండున్నరకు స్టార్ట్ చేసినామంటే ఇప్పుడు ఐదున్నర అవుతుంది. ఇంకా నైంటీ ఫైవ్ పర్సెంటే కంప్లీట్ అయింది, ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఉంది. ఏంటంటే ఇక్కడ ఒక జాలి ఒకటి ఎక్స్ట్రా మేము ఆర్డర్ ఇచ్చింది రాక సైజ్ తక్కువ వచ్చింది. ఇంకా ఇక్కడ ఒక జాయింట్ కూడా ఇది కట్టాలి.
ఫ్రెండ్స్ చూడండి, మా బంగ్లా మీద నెట్ ఏడుదాకా కట్టడమైందో చూడండి.
ఫ్రెండ్స్ మనకైతే జాలి ఇక్కడ కొంచెం తక్కువ పడ్డది కదా, దీనికోసం వేరే అయితే ఆర్డర్ ఇచ్చినాం. సో చూడండి ఇప్పుడు బంగ్లా మీద ఫుల్ గ్రౌండ్ అయితే ఉంది. ఒక ఈ పిల్లరు ఆ పిల్లరే కొంచెం డిస్టర్బెన్స్. సో ఇప్పటివరకు అయితే ఇంత కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఒక రోజేమో ఇక్కడ సిచ్యువేషన్ చూసినాం, రెండో రోజేమో ఈ కట్టెలు కట్టినాం, సైడ్ జాలి కట్టినాం, మూడో రోజేమో మీద జాలి కట్టినాం. ఇగో ఇక్కడ కొంచెం తక్కువ పడ్డది, దానికోసం అయితే ఇది నాలుగో రోజు, ఇంకెన్ని రోజులు పడుతుంది ఇది చేసడానికి. సో ఈ జాలి అయితే ఆర్డర్ ఇచ్చినాం. ఇది ఒక లాగిందనుకో ఇదే పర్మనెంట్ చేస్తాం, ఇది ఒక లాగకుంటే అటువంటి జాలి మళ్ళీ ఇక్కడ కట్టడానికి ఆర్డర్ అయితే ఇస్తాను. సో ఇంకా వర్క్ ఏముందంటే ఇది కట్టేసిన తర్వాత మేము ఒక పిచ్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ పిచ్కు పెయింట్ వేయాలి, సో గ్రీస్ గీయాలి, కొత్త వికెట్లు, కొంచెం నీట్గా వర్క్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం మరి ఫినిషింగ్ ఎలా వస్తుందో. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఈ తెల్ల జాలి ఉంది కదా, ఇదైతే కొంచెం నీట్గా అల్లాను. ఒక వన్ వీక్ మందం, తర్వాత మనకు వేరే జాలి అయితే వస్తుంది. సో ఇది సెట్ కావడం లేదు, మళ్ళీ ఇది కొంచెం పతలా ఉంది, తొందరగా రిపేర్ వస్తుంది. ఫ్రెండ్స్ ఇగో పిచ్ అయితే రెడీ చేసినాం, దీనికి పెయింట్ వేద్దాం అనుకుంటున్నాము. దీనికోసం అయితే గ్రీన్ కలర్ తెచ్చినాం. ఇప్పుడు డే ఫిఫ్త్ ఆయనతో వర్క్ అయితే కంప్లీట్ చేస్తాం ఈరోజు. ఇంకొంచెం అక్కడ వర్క్ ఉంది చేసేది, ఇది అయిపోయిన తర్వాత అది చేస్తాం. ఇక పెయింట్ వర్క్ అయితే స్టార్ట్ చేసినాం.
ఇది అయిపోయినాక నీదే రా యేసుడు.
అన్నా నమస్తే.
ఫ్రెండ్స్, ఫైనల్లీ నాలుగు రోజుల నిరీక్షణ తర్వాత క్రికెట్ నెట్ అయితే కంప్లీట్ చేసినాం. ఈరోజు అయితే ఫస్ట్ మ్యాచ్ అయితే ఆడతాం. అలాగే మేము కట్టిన నెట్ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాం, చూడండి. Let's go. Friends, finally box క్రికెట్లోకి అయితే ఎంట్రీ అయినాం. ఇంతకుముందు రెండు పిల్లర్ల మధ్యలో ఉండే, ఇప్పుడు మా బంగ్లా మీద మొత్తం అయితే కట్టినాం. సో దీని వివరాలు మొత్తం చెప్తాను, అయిపోయే వరకు చూడండి. మీరు లాస్ట్ టైం చూసారు, ఇంత మందమే ఉండే, దీన్ని ఎక్స్టెన్షన్ చేసినాం. సో మేమైతే ఇగో ఈ కట్ట నుండి ఇట్లా కిందికెళ్ళి ఇగో ఈ కట్ట వరకు ఒక జాలి వాడినాం. సో ఇక్కడ ఇక్కడ నుండి ఇట్లా పైకి ఇక్కడ దాకా ఒక జాలి వాడినాం. అండ్ అక్కడ నుండి ఇట్లా స్ట్రేట్ తీసుకొచ్చి ఇగో ఇక్కడ వరకు ఒక జాలి వాడినాం. అండ్ ఇక్కడ పైనుండి స్ట్రేట్ వెళ్ళి ఇక్కడ వరకు ఒక జాలి వాడినాం. అక్కడ కొంచెం తక్కువ పడ్డది, అక్కడ వేరే అయితే ఆల్టరేషన్ చేసినాం. ఫ్రెండ్స్, ఈ సైడ్ బ్యాటింగ్ పడదామని పిచ్ అయితే రెడీ చేసినాం. చూడండి, మంచిగా గ్రీన్ కలర్ తోటి అయితే కలరింగ్ చేసినాం, సైడ్లకు రెడ్ వేసినాం, బార్డర్ వేసినాం, సో గ్రీస్ కూడా గీసినాం. సో ఇది మొత్తం ఇక్కడ నుంచి పడితే అక్కడి వరకు అయితే క్లియర్గా వేసినాం. చూడండి, ఇక్కడ బౌలర్ ఎండ్ దగ్గర అయితే రెడ్ కలర్ అయితే వేసినాం, ఎందుకంటే కొంచెం లుక్ బాగుంటుందని. సో చూడండి, పిచ్ అయితే సూపర్ ఉంది. సో మొత్తం అయితే ఫైనల్లీ కంప్లీట్ అయింది. అలాగే మేము కొత్త ప్లాస్టిక్ బ్యాట్ కూడా తీసుకున్నాం. చూడండి, సిక్స్ నెంబర్ అట ఇది ఇగో బ్యాటు. సో ఇది ఆరెంజ్ కలర్లో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ కొన్ని ప్లాస్టిక్ బాల్స్ కూడా తీసుకున్నాం. సో ఎవి మాకు కంఫర్టబుల్ ఉంటే అవిటితో ఆడడానికి. అలాగే ఇక కొత్త పిచ్ కాబట్టి, కొత్త గ్రౌండ్ కాబట్టి వికెట్లు కూడా కొత్త తీసుకున్నాం. ఇందులో బ్యాటింగ్ సైడ్ మూడు, బౌలింగ్ సైడ్ ఒక వికెట్ అయితే ఉంటుంది. సో ఇది బౌలర్ సైడు, ఇది బ్యాట్స్మెన్ సైడు. అలాగే ఒక రెండు రకాల టీ షర్ట్లు అయితే కూడా ఉన్నాయి మనకు మ్యాచ్ ఆడేటప్పుడు వేసుకోవడానికి. సో ఈ విధంగా అయితే సెట్ చేసినాం. సో ఇక సంతోష్ తమ్ముడు అయితే వస్తుర్రు. ఇక ఫస్ట్ మ్యాచ్ అయితే ఆడదాం, చూద్దాం మరి దీంట్లో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో. ఓకేనా, let's go.
Let's go.
Friends, finally box cricket opening అయితే ఎత్తున్నాం కొబ్బరికాయ తోటి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తమ్ముడు
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏ తొట్లే వలిగింది, సూపర్ పోయ్యా, సక్సెస్.
మామ
అదృష్టమే, మంచి జరుగుద్ది.
అంత మంచి జరుగుతాడు.
ఓకే చలో స్టార్ట్ చేద్దామా?
చలో టట్టడాయన్
ఫస్ట్ వాళ్ళు మా మామని
వారి అందరూ
అర్రా
ఫ్రెండ్స్ ఫైనల్లీ రెండు టీంలు అయితే వేసినాం. నరేష్ నేను ఒక టీము, సంతోష్ మా తమ్ముడు ప్రవీణ్ ఒక టీము. సో ఫస్ట్ అయితే టాస్ వేస్తున్నాను. సంతోష్ పట్టుకో, సంతోష్ కోరుకో. హెడ్సా టైల్సా?
టైల్సే.
టైల్స్ అన్నాడు ఫ్రెండ్స్. ఇంకో టైల్స్ ఏం పడ్డది.
బా
బ్యాటింగా బౌలింగా?
ఏ తీసుకుందాంరా?
Batting first. Batting
batting.
So friends మొత్తం అయితే నాలుగు ఓవర్లు, ఫస్ట్ నాలుగు ఓవర్ల మ్యాచ్.
మా తమ్ముడు చెప్పిండు.
బ్యాటింగ్ రూల్స్ ఏం లేవు, డైరెక్ట్ జాలి కడితే సిక్స్, స్టేట్ ఎక్కడైనా ఆఫ్ సైడ్ బందే.
ఓకే.
కిందికి వెళ్ళి అంటే కిందికి వెళ్ళిపోతే ఫోర్.
ఫోర్.
ఇక రన్స్ కొని తీసుకోవచ్చు, సింగిల్ వింగిల్ ఏమైనా తీసుకోవచ్చు.
రన్లు రన్లు ఈ సైడ్ లేవు రన్లు.
అవుట్ వన్ టాపా
మొత్తం ఉన్నాయి. ఈ ఈ కోణ నుంచి పడితే ఆ కోణ దాకా ఏడు కంటే ఫోర్ సిక్స్ అన్నీ ఆ సైడ్ లేవు.
కాదు, Catch
Catch, real real catch, direct catch.
అంటే direct catch. Okay,
Okay, all the best. So first match అయితే ఆడుతున్నాం.
thank you. Best.
దీనికి దీనికి ప్రైస్ మనీ అయితే ఏం లేదు, బట్ నెక్స్ట్ మ్యాచ్ నుంచి అయితే ప్రైస్ మనీ ఖచ్చితంగా ఉంటుంది.
నాకు ఈరా.
ఓకేనా?
Okay, thank you.
All the best. చూద్దాం మరి పిచ్చి ఏ విధంగా సహకరిస్తుందో, ఏ విధంగా ఉంటుందో.
రాక కొరకు నేనెదురు చూస్తి మామ.
ఫ్రెండ్స్ ఇక ఫస్ట్ నరేష్ తోటి అయితే బౌలింగ్ స్టార్ట్ చేద్దాం. అక్కడ సంతోష్ బ్యాటింగ్ పట్టిండు, చూద్దాం మళ్ళీ వాళ్ళు నాలుగు ఓవర్లకు ఎన్ని రన్లు కొడతారో. Okay, all the best.
Thank you.
Friends ఇక ఫస్ట్ బాల్ మా నరేష్ అయితే వేస్తుండు. టటడన్ ఫోర్. ఫస్ట్ బాలే ఫోర్ రన్స్ తోటి స్టార్ట్ చేసిండు కొత్త పిచ్లో సంతోష్. నరేష్ టైమింగ్ బాల్ వేయకు. సెకండ్ బాల్, ఓ షేట్ అంటిందా? వైట్ బాల్, సిక్స్ కొట్టిండు. ఫ్రెండ్స్ అటు ఆ కోణ నుంచి ఈ కోణ దాకా రెండు బాళ్ళకు పది రన్లు అయితే కొట్టిండు సంతోష్. మొత్తం మీద అయితే మంచి ఫామ్ కొనసాగిస్తుండు. First match catch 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 six Naresh. మా నరేష్కు బౌలింగ్ ఇచ్చి తప్పని చేసినా కావచ్చు, అయినా పర్లేదు, కొత్త వాళ్ళకు మనం సా ఎంటర్టైన్మెంట్ చేయాలా, అంటే ఎంకరేజ్ చేయాలా, సారీ. ఏం కాదు, లోపలికి లోపలికి టైమింగ్ బాల్. Fourth ball, first catch, good bowling. ఇప్పుడు మెచ్చుకోవాలి. నెక్స్ట్ ప్రవీణ్ గారు బ్యాటింగ్ వస్తున్నారు. Fifth ball, wow bowling. ఒక ఓవర్ కంప్లీట్ అయ్యేసరికి ఇప్పటికైతే రెండు సిక్స్లు ఒక ఫోర్ అయితే కొట్టిండు. ఓ స్కోర్ ఎంత ఫ్రెండ్స్? ఒక ఓవర్ ముగిసేసరికి పదహారు పరుగులు ఒక వికెట్. దీనికి లేవు ఫోర్, ఓన్లీ దీనికంటాల తీసుకోవచ్చు. Follow set full toss ball four కొట్టిండు మంచి షాట్ తోటి. So third ball సిక్స్ సెట్. మొత్తం అయితే మంచిగా ఊపుతుండు. మూడు బాళ్ళకు not wide. నాలుగు బాల్ అయినాయి. బాల్ కొంచెం బౌన్స్ అవుతుంది, అందుకే కొంచెం అవుట్ చేసి కష్టంగా ఉంది. Oh shit, just miss. Last ball of the second over. Four అయింది. మొత్తం అయితే రెండు ఓవర్లు ముగిసేసరికి ముప్పై పరుగులు కొట్టిర్రు. ఫస్ట్ ఓవర్లో పదహారు, రెండో ఓవర్లో పద్నాలుగు రన్లు, మూడో ఓవర్ నరేష్ అయితే వేస్తుండు. సో ఫస్ట్ మ్యాచ్లే ముప్పై పరుగులు వచ్చినాయి. ఓ జస్ట్ మిస్, బ్యాట్ కంటపోతే బోల్డ్ అవుతుండే. Good bowling Naresh. Wow, L B W ఉంటే క్లియర్గా అవుట్ అవుతుండే. మంచి షాట్ ట్రై చేసిండు, బట్ అది బ్యాట్కి అయితే అంటలేదు ball. Catch catch, oh catch drop Naresh. Not four. వెనక గ్రౌండ్ అంటే బౌండరీకి అయితే అంటలేదు. గుడ్ బౌలింగ్ నరేష్, మూడు బాల్ డాట్ చేసిండు. Wow, bowling bowling. First Naresh runs ఇచ్చి ఇప్పుడు నరేష్ నాలుగు బాల్ అవుట్ చేసిండు. ఓ set, last ball maiden చేస్తే ఫస్ట్ మెడిన్ ఓవర్ అవుతుందా చూద్దాం మరి. వావ్, అవుట్ అరే అరే సెట్. ఇట్లా ఓవర్ త్రోలకు ఫోర్ లేవు, మళ్ళా ఫోర్లు ఉన్నాయి అనుకున్నారు. ఇక్కడ పెట్టాలి నరేష్ తీసిండు, మెడిన్ అయితే కాలేదు. లాస్ట్ ఓవర్ ఇక ముప్పై ఒక్క పరుగులు ఇప్పటికైతే. అరే ఈ దూరికెళ్ళ పడుతుండు డైరెక్ట్. ఒక్క రన్ కూడా ఇంపార్టెంట్. స్కోర్ ముప్పై రెండు. క్యాచ్, ఫోర్ ఫోర్, మూడు బాల్ అయినాయి. చక్కగా డ్రైవ్ చేసిండు నరేష్, కొంచెం అటుంటే క్యాచ్ అవుట్ అవుతుండే. ఓ బోలే, ఎస్ ఎస్ ఎస్, ఓ బోలే, ఎస్ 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 ఎస్, ఏ రెండు వికెట్ ఆల్ అవుట్ అయితే చేసినాం. రెండు బాల్ మిగిలి ఉండగానే ముప్పై రెండు ముప్పై ఆరు పరుగులు కొట్టిర్రు. ముప్పై ఏడు పరుగులు కొడితే విన్ అన్నట్టు. ఫ్రెండ్స్, ఈ పిచ్ తయారు చేసిన తర్వాత, ఈ గ్రౌండ్ చేసిన తర్వాత ఫస్ట్ సారి బ్యాటింగ్ అయితే వస్తున్నాను. జై శ్రీరామ్. ఇక ముప్పై ఏడు పరుగుల టార్గెట్ అయితే ఫస్ట్ బ్యాటింగ్ ఎక్కినాం. మరి నరేష్ మీద ఆధారపడకుండా మనమే వినుకొట్టాలని ట్రై చేస్తాను. ఈ ఫస్ట్ బాల్ ఒరే బాబు రే బిడ్డ, ఒక్కటే బాల్ అవుట్ అయినా ఘోరం ఘోరం.
First ball first wicket.
set Naresh మీద ఆధారపడద్దు అనుకుంటే ఇప్పుడు నరేష్ మీదనే ఆధారపడాల్సి వచ్చింది. చలో నరేష్. ఫ్రెండ్స్, ఇక మన నరేష్ అయితే బ్యాటింగ్ ఎక్కిండు. నరేష్ కొంచెం రన్స్ అయితే కొట్టు. వావ్, బట్ ఫీల్డర్ చేతులకి పోయింది. థర్డ్ బాల్, వావ్, సిక్స్ కొట్టిండు. Wow, what a batting Naresh. ఎవరిని తక్కువ అంచనా వేయద్దు.
వా సెకండ్ బాల్ డాట్ అయితే అయిపోయింది. ఫోర్త్ బాల్ నరేష్ ఇంకా జస్ట్ ముప్పై ఒకటే. వావ్ మెల్ల మెల్ల లాస్ట్ బాలా బోల్డ్ సెట్ బోల్డ్ అయిపోయిండు.
All out.
Friends finally మొదటి మ్యాచ్ అయితే అయిపోయింది. కంగ్రాచులేషన్స్ Santosh వాళ్ళు గెలిచిర్రు.
Thank you.
యాక్చువల్ దీనికి ప్రైజ్ లేదు కాబట్టి వీళ్ళు గెలిచిర్రు. సో ఇప్పుడు ప్రైజ్ లేదు నెక్స్ట్ మ్యాచ్ నుంచి అన్న.
Prize లేదమ్మా అమ్మ.
సో ఇప్పుడు ప్రైజ్ పెడదాం. ఇప్పుడు ఏంటంటే prize money fifty rupees, single single batting, మనిషికి రెండు ఓవర్లు. సో ఎవరైతే ఎక్కువ పరుగులు కొడతారో వాళ్ళకు ఫిఫ్టీ రూపీస్ ప్రైజ్ మనీ. ఇక నుంచి ప్రతి మ్యాచ్కు ప్రైజ్ మనీ ఉంటుంది.
ఓకే ఓకే, దగ్గర ఉన్నాయి పైసలు మరి మీ దగ్గర ఉన్నాయి కదా.
ఓకే ఇప్పుడు ఫస్ట్ సెకండ్ ఎవరు అనేది చేద్దాం. ఇగో ఇవి పైసలు సంతోష్ దగ్గర పెడుతున్నాం, గెలిచిన వాళ్ళకి ఇవ్వాలా ఫిఫ్టీ రూపీస్ ప్రైజ్ మనీ.
ఓకే మామ,
అంటే ప్రైజ్ అంటే ప్రైజ్ మనీ ఉంటే కొంచెం ఇంట్రెస్టింగ్ ఆడతారని ఇంకా అని ఇంత ఇండివిజువల్ మ్యాచ్ కాదు.
అంటే ఈ ఫిఫ్టీ
ఇప్పుడు లేదు, గెల్ గెలిచిన వాళ్ళు ఇష్టం, నువ్వు గెలితే నువ్వే ఉండవు.
ఈ ఫిఫ్టీ ఇంటికి తీసుకోపోవచ్చా? మళ్ళీ అయిపోయినాక చప్పు తెచ్చుకొని తిందామంటారా? ఓకే
ఓకే ఫస్ట్ సెకండ్ ఎత్తున్నా. సో పల్లెటూరులో ఫస్ట్ సెకండ్ వేయడానికి మంచి పద్ధతి ఇది. ఓకేనా?
ఓకే,
క్రికెట్లో ఎక్కువ ఇట్లే కోరుకుంటారు. ఇదెవరికి?
మా తమ్మునికి ఫస్ట్
తమ్మునికి. ఓకే ఇదెవరికి?
నరేష్
నరేష్కు. ఇదివరకు ఫ్రెండ్స్ నేను four, Naresh one, Santosh two, Praveen three.
నీకే చా.
So first bowling నేనేస్తా ఫస్ట్ వ్యక్తికి, రెండు ఓవర్లు అటు మనిషికి అట్లా. ఓకేనా?
Okay done.
మధ్యలో నెంబర్ గ్యాప్ ఇచ్చి మిగతా బౌలింగ్ వేయాలి. ఇప్పుడు నాలుగో నెంబర్కి ఒకటో నెంబర్ వేయద్దు, రెండు నెంబర్ మూడో నెంబర్ వేయచ్చు.
Okay ఓకే
ఒకటో నెంబర్కు రెండో నెంబర్ మూడో నెంబర్ మూడో నెంబర్ నాలుగో నెంబర్ వేయాలి. రెండో నెంబర్కు నాలుగో నెంబర్ ఒకటో నెంబర్ వేయాలి. ఓకే ఒక మధ్య నెక్స్ట్ నెక్స్ట్ సంఖ్య గ్యాప్ ఇచ్చినట్టు.
okay done.
Okay first bowling Naresh, all the best. రెండు ఓవర్లు ఎక్కువ రన్స్ ఎవరు కొడితే వాళ్ళే విన్నర్, వాళ్ళకే ప్రైజ్ మనీ.
ఓకే
ఇక real ball. So prize money ఉన్న ఫస్ట్ మ్యాచ్ ఇందులో చూద్దాం మరి ఎవరు గెలుస్తారో. ఫస్ట్ బాల్ ఇందులో చూద్దాం మరి ఎవరు గెలుస్తారో. ఫస్ట్ బాల్ ఒకటే బాల్ అవుట్ నాకౌట్ చేసినాం.
second నేనే
second batting వాళ్ళు థర్డ్ థర్డ్ అయితే ఫోర్త్ ఫోర్త్ మళ్ళీ నేనే వేయచ్చు. సెకండ్ బ్యాటింగ్ వాళ్ళకు థర్డ్ వ్యక్తి బౌలింగ్ బందే. సో ఫోర్త్ వ్యక్తి కాబట్టి నేను వేస్తున్నా. ఫోర్త్ వేయాలా ఫస్ట్ వేయాలా? ఫస్ట్ మనిషి వేయాలా. Real ball last time last మ్యాచ్లో విన్నర్, మరి ఈ మ్యాచ్లో ఏది చూద్దాం. ఏడు ఫోర్ లేదు, ఉన్నది ఉన్నాయి.
అయ్యో సింగిల్ రన్ ఉందా?
సో గట్టిగా షాట్ కొట్టిండు, బట్ లక్ లేక పిల్లర్కి కంటే ఇటు వచ్చింది. So no run. Set set. ఎంత మంచి లక్కీ ఛాన్స్ మిస్ అయిపోయింది. క్యాచ్. ఒరే ఇద్దరు ట్రై చేసినావు, నువ్వు నువ్వు పడతావు నేను నేను పడుతున్నా కూడా. ఆరు రన్లు అయితే కొట్టిండు ప్రస్తుతానికి. క్యాచ్ సెట్.
మ్యాచ్ కూడా నేనే విన్ను.
రెండు సిక్స్లు అయితే కొట్టిండు, నాలుగు బాల్ అయినాయి.
అంటే రెండు సిక్స్లు కొట్టిండు ఆయన తన్న. ఇక థర్డ్ మనిషి బౌలింగ్ ఎత్తుండు. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ అయినా సెకండ్ నెంబర్ అయినా వేయచ్చు.
నేనే
ఫ్రెండ్స్ ఇప్పటికైతే నరేష్ జీరో కొట్టిండు, సంతోష్ పన్నెండు కొట్టిండు. చూద్దాం మరి ప్రైజ్ మనీ ఎవరికి వస్తుందో.
క్యాచ్ పట్టడానికి రెడీ ఉండు.
ఓ మెల్ల
వదలదా?
క్యాచ్ బాల. ఓకే, రెండు బాల్ అయితే డాట్ అయిపోయినాయి. ఫోర్,
గట్టి కొడుతున్నావా?
మంచి షాట్ అయితే కొట్టిండు.
ఊరెగిరిపోతుంది.
ఒక ఫోర్ అయితే ఇచ్చిండు. ఓ what a fielding. Prize money కోసం సంతోష్ కష్టపడుతుండు. క్యాచ్ రే, క్యాచ్ రే. ఎన్ని? నాలుగు, ఐదా?
అవి ఎన్ని మామ? నాలుగు
ఐదే ఐదే
ఐదు
ఐదు ఐదు. రెండు అటు వచ్చినావు, రెండు ఇటు కొట్టిన,
ఐదురా ఐదు
రెండు అక్కడ వచ్చినావు, రెండు ఇగో రెండు అక్కడ వచ్చినావు, ఒక ఫోర్ పోయింది, రెండు ఇటు వచ్చినావు, లాభాలు ఆడ. సో ఒక ఓవర్ ముగిసింది, ఐదు పరుగులు కొట్టిండు. ఇప్పుడు ఈ ఓవర్లో పన్నెండు దాటితే ఫస్ట్ ప్లేస్కి వస్తాడు. ఇప్పుడు నేను వేయరాదు, తన ఫోర్త్ థర్డ్ కాబట్టి fourth next first place Naresh bowling వేస్తుండు. All the best Naresh.
కొంచెం రన్ లియకు, బాల్ మిస్ చేయకు.
తొమ్మిది పరుగులు, ఇంకొక ఫోర్ కొడితే ఫస్ట్ ప్లేస్కి వస్తాడు.
నరేషు నా ప్రైజ్ మనీ పోతుంది.
నువ్వు ఫీల్డింగ్ మరి ఇంకొక నాలుగు బాల్ దాటి అయ్యు.
ప్లీజ్ ప్లీజ్ ఈ ఒక్కని కాపాడు మా మామని.
నువ్వు ఆటాడు, మా ఆట ఫీల్డింగ్. సెట్, మూడు ball dot. Ball just miss. మొత్తం బాల్ దిగలిపోయింది. రెండు బాళ్ళల్లో ఒక ఫోర్ అన్న సిక్స్ అని కొడితే ఫస్ట్ కత్తాడు. ఇంకా రెండు బాళ్ళు ఉన్నాయి. ఓ ఫోర్ పోయింది. ఎంత? పదమూడు పరుగులు.
పదమూడు పదమూడు ఫోర్ ఫోరు రెండు ఫోర్లు
ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్కి వచ్చేసిండు. రెండు ఫోర్లు ఒక సింగిల్, తొమ్మిదేనా?
సింగిల్ తొమ్మిది తొమ్మిది
మూడు ఫోర్లు ఇక్కడ పోలేదా? మూడు ఫోర్లు ఒక సింగిల్, పదమూడు.
ఇక్కడ ఒకటి.
అటు రెండు, ఇది ఒకటి, పదమూడు. ఫస్ట్ ప్లేస్కి వచ్చిండు. లాస్ట్ బాల్ చూద్దాం, ఇంకెక్కువ పరుగులు కొట్టదు, లేకపోతే మనకు టార్గెట్. సిక్స్ కొట్టిండు, మొత్తం అయితే పంతొమ్మిది కొట్టిండు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇరవై పరుగులు కొడితే ప్రైజ్ మనీ నాది నాకు వస్తుంది, లేకపోతే ప్రవీణ్ ప్రైజ్ మనీ తీసుకెళ్తాడు. సో ఇప్పుడు ఒకటో నెంబర్ వేయద్దు, ఓలనే వేయచ్చు బౌలింగ్. నాలుగు నాలుగు అదే ఒకటో నెంబర్ నరేష్ తప్ప మీ ఇద్దరు వేయచ్చు. ఫ్రెండ్స్ చూద్దాం మరి. సంతోష్ ఫస్ట్ అవుట్ చేసిండు, ఇప్పుడన్నా కొంచెం ఫోర్, ఫస్ట్ బాల్ ఫోర్.
ఊరికత్తలేదా? ఊరికత్తలేదా?
రన్స్ మొత్తం ఉన్నాడు.
Out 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 out.
ఫోర్, రెండో ఫోర్.
పని చేస్తే ఎంత మంచి అవుట్ క్యాచ్ అవుట్ అది.
ఫోర్ హ్యాట్రిక్ ఫోర్, మూడు ఫోర్లు. ఫోర్ హ్యాట్రిక్ ఫోర్, మూడు ఫోర్లు. నాలుగు బాల్ అయినాయి. సిక్స్ పద్దెనిమిది, ఇంకొక ఫోర్ అన్న సిక్స్ అన్న కొడితే win. Over complete. So first ప్లేస్లో ఉన్న ప్రవీణ్ బౌలింగ్ వేస్తుండు. ఇప్పుడు నేను ఫోర్ కొడితే నాకు ప్రైజు, నన్ను అవుట్ అయితే ప్రవీణ్కి ప్రైజు. మస్తు కలిసింది సింకు. అరే వైట్ బాల్ బ్యాట్ కట్టింది, ఆట్ వైడ్. Count count. అరే కాలు కట్టింది బిడ్డ. అయ్యో దెబ్బలు చాలా ఫస్ట్ ఫస్ట్ కొంచెం చూసుకున్నాడు. జస్ట్ మిస్ క్యాచ్ పడతా ఉంటుండ్రే. ఫోర్ విన్ సిక్స్ అయింది. Win friends. First prize money winner Venkatesh. Six four అంటుంది.
ఫోర్ వేది
ఫోర్ అయితే సిక్స్, పదమూడు ఇరవై మూడు రన్లు ఉన్నాయి. బా కాలు గట్టి గట్టి నొత్తుంది అబ్బా. ఫ్రెండ్స్ ఫైనల్లీ ప్రైజ్ మనీ నేను పెట్టినా కాబట్టి నాకే వచ్చింది. అందరు కంగ్రాచులేషన్ చెప్పుర్రి.
ఇప్పుడు నువ్వే మనకు ప- మంచి పది పంచుకున్నాడా?
ఏ వచ్చింది friends prize money fifty rupees అయితే వచ్చింది.
ఇగో మా మామ ఫస్ట్ ప్రైజ్ గెలిచినందుకు మనిషికి పది రూపాయలు పంచుతాడట వాళ్ళకి వెళ్ళి.
Hi friends, this is joke నవ్వుర్రి.
నాకు నవ్వతలే.
ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా, ఇంతకు ముందు దానికన్నా ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది. మ్యాచ్ ఆడితే ఎట్లా అనిపించింది ఎక్స్పీరియన్స్?
ఓడిపోయినందుకే కొంచెం బాధ ఉంది నాకు.
గెల్ ఎక్కడ ఓడిపోవాలని కాదు, ఎక్కడ గెలిచి ముఖ్యం కాదు, ప్రైజ్ మనీ కాడికి
గెలిచినది కన్నా
ఎక్కడ ఓడిపోవాలో తెలియాలి.
వెళ్ళాలా.
నువ్వు గెలిచినావు కదా, థమ్స్అప్ తెప్పి అంతే.
సో మ్యాచ్ అయితే మంచిగా అనిపించింది. థమ్స్అప్ అయితే తెప్పిద్దాం గెలిచిన కాబట్టి. సో చాలా అయితే కష్టపడ్డాం దీనికోసం మేము నలుగురం అయితే. సో మాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇంకో కొన్ని మ్యాచ్లు ఆడితే ఇంకొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఎలా ఉంది? చాలా బాగుంది ఈ వీడియో. లేట్ చేయకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, గంట నొక్కండి.
Trends adda Vlogs. Bye bye.
Bye bye.